Devara చిత్రానికి అన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయని అనుకోవచ్చు. ఎందుకంటే దేవర ఈ చిత్రము ఈ నెల ఇరవై రెండు ఇరవై ఏడున గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. అయితే దేవర చిత్రానికి అవుట్డోరింగ్ అండ్ పర్మిషన్ కూడా ఇవ్వలేదు ప్రీ రిలీజ్ ఈవెంట్కి. అయితే తాజాగా అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే అసలు వెదర్ ఎఫెక్ట్ కూడా దేవర మీద పడే అవకాశం ఉంది అనేది వాతావరణ శాఖ తెలుస్తుంది. తెలుగు వన్ ఆఫ్ బెస్ట్ అనేటువంటి వాళ్ళు వచ్చేసి కంపల్సరీగా ఈ వాతావరణ శాఖ చెప్పినటువంటి విషయం ఏంటంటే ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు తేదీలలో భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది అనేది అయితే స్పష్టంగా తెలుస్తుంది. మరి వాతావరణ శాఖ ఆ తేదీలలో వాతావరణం అంటే మరి దేవరకి ఏంటి ఎఫెక్ట్ అని అనుకుంటున్నారా? కంపల్సరీగా దేవర ఇరవై ఏడవ తారీఖు గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది కాబట్టి కంపల్సరీగా వాతావరణం చెప్పినటువంటి విధానం బట్టి చూస్తే దేవరకి భారీగా వర్షాల ఎఫెక్ట్ పడే అవకాశం అయితే ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఆల్రెడీ సముద్రంలో తుఫాను అలజడి పుట్టించడానికి ntr బీభత్సం సృష్టించడానికి ఈ నెల ఇరవై ఏడు వస్తుంటే ఇక వాతావరణం కూడా అనుకూలించట్లేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మొత్తానికైతే చూసుకుంటే మటుకు దేవరకు ఏంటివి కూడా అనుకూలించే పరిస్థితి అయితే కనపడతలేదు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇటు pre release event out and door భారీ బహిరంగ సభ పెట్టి నడుపుదామంటే ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చేసి ntr ఫ్యాన్స్ ఫాలోయింగ్ వల్ల ఆయనకు పర్మిషన్ ఇవ్వలేము అనేది చెప్పడం జరిగింది. ఇక అది మనకు మైనస్సే అనుకోవచ్చు ntr అభిమానులకు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా ఈ ఈ యొక్క వాతావరణ శాఖ ఎఫెక్ట్ కంపల్సరీగా ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో వాతావరణం భారీగా వర్షాలు పడితే కూడా కంపల్సరీగా ఈ దేవర మీద కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. సో ఇవన్నీ దాటుకొని కూడా నందమూరి అభిమానులు మరియు అదేవిధంగా సినిమా చూసేటువంటి వాళ్ళు ఈ వాతావరణాన్ని ఈ అధిక మించి కూడా సినిమా చూస్తే ఈ యొక్క సినిమా భారీగా హిట్ నిలిచే అవకాశం ఉంది అనేది తెలుస్తుంది. మరి ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖులో వెదర్ ఎఫెక్ట్ మరి ఎలా ఉంటుందో అనేది మనము అప్పుడు క్లీ క్లియరెన్స్ బట్టి మనకు అర్థమవుతుంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. Thank you.